ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు లేమి కలుగకుండా ఉండాలని ఆయన చేశాడు. ఆయన ఉద్దేశమై ఉన్నది, ఆయన సంకల్పమై ఉన్నది, ఆయనకి ఇష్టమై ఉన్నది. యెహోవా నా కాపరి, నీకు నాకు వాక్యం వింటున్న మనందరికీ ఆయన కాపరి. కాపరి లేమి లేకుండా ఏం చేశాడు ఆయన? ఏదెను తోటలో ఆదాము అవ్వని పెట్టడం జరిగింది. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉంది. మొదటి అధ్యాయం రెండవ అధ్యాయంలో వా ఆదామును ఏదెను తోటలో పెట్టి సమస్తమును అనుగ్రహించాడు. అయితే తినడానికి ఆహార పదార్థాలు ఏంటి? ఆ ఆహార పదార్థాలు ఎంతో బలాన్నిచ్చే పండ్లు, చక్క జ్యూసులు, పండ్ల రసాలతో దేవుడు సమృద్ధిగా పోషించాడు. మంచి ఆహార పదార్థాలతో పోషించడం జరిగింది. అయితే ఏమాత్రము సాతాను వారవలేని పరిస్థితి అయి ఏం చేసింది? దేవుడు ఆదాముకు తోడుగా సృష్టించిన హవ్వతో మాట్లాడడం జరిగింది. స్త్రీ ఎప్పుడు బలహీనురాలే, బలహీనమైన ఘటము, పురుషుడు బలమైన ఘటము. ఆ పాము తిన్నంగా ఆదాం దగ్గరకు వచ్చి మాట్లాడినట్లయితే అది వేరే వేరేగా ఉండేది. అయితే ఏం జరిగింది? ఆదాం దగ్గరికి రాకుండా అవ్వ దగ్గరకు వచ్చింది. ఎందుకు? అవ్వ అయితే మాట వింటుంది అని వచ్చి, మీకు ఎవరు చెప్పారు ఈ పండుని తినొద్దని? ఇది తిన్న తింటే దేవదూతల వల్లే ఉంటారు, మీకు అన్నీ తెలుస్తాయి, మీరు చావనే చావరు ఈ పండుని తింటే అని ఏంటేంటో చెప్పింది. ఏం చెప్పిందో తెలుసు కదా మనందరికీ. చెప్పి చెప్పడం మూలంగా ఆ పండును అవ్వ తీసుకుని తింది. వద్దు వద్దు అనుకుంటానే తన మాటలు ఎంతో వినసొంపుగా ఉన్నాయి. వింది, చక్కగా తింది. తిని ఆదాం దగ్గరికి వెళ్ళి ఆదాం కూడా ఇచ్చింది. దేవుడు వచ్చాడు. వారిని చూసినప్పుడు, దేవుని స్వరము వినినప్పుడు ఎంతో ఆహ్లాదకరంగా దేవుని దగ్గరికి వచ్చే వారు మారిపోవడం జరిగింది. దేవుని యొక్క దగ్గరకు రాలేని పరిస్థితి, దిగంబరులమని వారికి తెలిసిపోయింది. మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్ష ఫలము, ఆ పండును తిన్నారు. వారు దిగ దిగంబరులని వారి యొక్క వారికి అర్థమైపోయింది. వారు గ్రహించారు, వారు దాక్కున్నారు. ఆదామా అయ్యా, నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరనై ఉంటిని అంటున్నాడు. ఎవరు చెప్పారు? అవ్వ ఇచ్చింది పండు. అవ్వ ఎవరిచ్చారు? దే సాతాను ఇచ్చింది. ఆ పాము ఇచ్చిందయ్యా. ముగ్గురు ముగ్గురిని శపించడం జరిగింది. రండి నా దగ్గరకు అని దేవుడు ఆకులతో వస్త్రాలను కుట్టి వారికి ధరింపజేశాడు.
ముగ్గురిని శపించడం జరిగింది. నువ్వు నీ కష్టకాలం అంతా నువ్వు శ్రమించి చెమటోర్చి సంపాదిస్తావు. స్త్రీని ఏమన్నాడు? అవ్వను, నువ్వు నీ ప్రసవ వేదన ఎంతో కష్టంగా ఉంటుంది, పాముని నువ్వు పొట్టతో ప్రాకుతావు, మనునే తింటావని శపించాడు దేవుడు. లేమి లేకుండా ఉండే పరిస్థితుల్లో లేమి కలుగు చేసుకున్నారు. వారు ఏదెను తోట నుంచి బయటికి వచ్చేయడం జరిగింది. బయటికి త్రోసివేశాడు దేవుడు. ఏదెను చుట్టూతా అగ్ని ఇది దీని పెట్టి అగ్ని జ్వాలలను ఆయన ప్రహారీగా పెట్టాడు. మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్ష ఫలమును తినడం జరిగింది. అసలు ఏమి సంపాదించకుండా హాయిగా జీవించే జీవితాన్ని ఏం చేసుకున్నారు? కష్టపడి పని చేసుకునే విధంగా ఇలా వారంతటికి వారే కలుగు చేసుకున్నారు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, యెహోవా మనకి ఎప్పుడు కాపరిగానే ఉన్నాడు, మనందరికి కాపరిగా ఉన్నాడు, లేమి కలుగదు. మరి దేవుడు ఏమన్నాడు? ఆ వృక్షం తింటే మరణిస్తారు అన్నప్పటికీ దేవుడు జాలిగల దేవుడు వారిని ఏమాత్రము మరణానికి అప్పజెప్పకుండా వారిని బయటికి పంపించడం జరిగింది. మరి లేమి మన జీవితంలో మనం తెచ్చుకునే ఉంటాయి. సిగరెట్, త్రాగుడు, వ్యసనాలు ఖర్చు చేయడం, రకరకాల వాటికి ఉపయోగించడం, ఎవరైనా మాట్లాడితే వారికి ఇవ్వడం, ఇలాగా డబ్బును అనవసరంగా ఖర్చు చేసుకొని లేమి కలుగు చేసుకునే పరిస్థితులు. మరి అటువంటి అనుభవాల నుంచి మనం దూరం అయిపోవాలి. అటువంటి వాటి నుంచి దూరంగా ఉండి దేవుని కృప కృపను పొందుతూ దినం వెంబడి దినము, రో ప్రతి వారం వెంబడి వారం, సంవత్సరం వెంబడి సంవత్సరం ఆయన కృపలో ఆయన దయలో మనం జీవించగలిగితే ఆయన పోషించే దేవుడు, ప్రేమించే దేవుడు పోషించకుండా ఉంటాడా? పోషిస్తాడు. మనం ఆ పోషణకర్త అయిన దేవుని వైపు చూస్తూ దేవునితో ఉండాలి. మనం నిత్యము మన నోట స్తుతి ఉండాలి. స్తుతి మన జీవితాలను మార్చివేస్తుంది. దేవుని యొక్క కృపను కృపను పొందుకున్న మనము నిత్యము ఆయన మనకు గుర్తొస్తూ ఉండాలి. వేరేది వేరేది గుర్తు రాకూడదు. నీ కుటుంబం గుర్తు గుర్తుకు రావాలి. నీ కుటుంబం గురించి ప్రార్థన చేయాలి. ముఖ్యంగా దేవుని యొక్క స్తుతి ఉండాలి.
తండ్రి నా భర్త ఆఫీస్కి వెళ్ళాడు, నా బిడ్డలు స్కూల్కి వెళ్ళారు అని ప్రార్థించుకుంటూ ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆయన వాక్యాన్ని ధ్యానించుకుంటా ధ్యానించుకుంటూ ఉండాలి. ఇటువంటి అనుభవం కలిగి ఉంటే మనకు దేవుడు మనకు నిత్యము అన్ని వేళలా వృద్ధాప్యం వరకు ఆయన కాపరిగా ఉన్నాడు. మనకి ఏ లేమి కలుగకుండా ఆయన చూసుకునే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు. నువ్వు మాకు కాపరిగా ఉంటున్నావయ్యా. వాక్యం వింటున్న మా అందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ కాపరిగా ఉన్నావయ్యా. లేమి లేకుండా ప్రభా ప్రతిరోజు మమ్మల్ని పోషిస్తున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. ఎవరైతే ప్రభా నాయన ఇబ్బందుల్లో ఇరుకుల్లో ప్రభా నాయన ఉంటున్నారో వారందరినీ విడిపించండి ప్రభా. తండ్రి నాయన కాపరు అయిన నీ వైపు చూసే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. నీ వైపు చూస్తే ప్రభా లేముండదు ప్రభా. నీ వైపు చూసే ధన్యతను మాకు అనుగ్రహించండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.